Welcome to it's UTV. నేను మీ నాగరాజ్ బైరిశెట్టిని. ఈరోజు మన అతిథి కర్నూలు అర్బన్ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే sv mohan reddy గారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన నోటితో ఎంతో మందిని ఆయనే సమన్వయకర్తలుగా నిర్మించారు. అందులో ఎంత మందికి న్యాయం చేశారని ఒకసారి చెప్పగలుగుతారా?
వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉండి పట్టించుకోకుండా ఇంకా అనౌన్స్ చేసిన వాళ్ళు ఎప్పుడైనా నాదేలే అనుకుంటే వెళ్ళిపోతారు.
2024 ఎన్నికల్లో తొగురు ఆర్థర్ గారు ఏమి ఇన్యాక్టివ్గా ఉన్నారని ఆయనను మార్చి ఇంకొకరిని తీసుకొచ్చి టికెట్ పెట్టారట.
సిద్ధార్థ రెడ్డితో సరిగా లేకపోవడము, రేపొద్దున సిద్ధార్థ రెడ్డి
అలా ఎందుకు పక్కలో బల్లంలాగా అల్లిఖాన్ని నగర అధ్యక్షుడిగా ఇచ్చారు? ఆయన ఆల్రెడీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా.
నాకు ఎప్పుడు ఎవరు పక్కలో బల్యం కాదు. మన పని మనం చేసుకుంటా పోయినప్పుడు, మన క్యాడర్ను మనం తిన్నప్పుడు
హఫీజ్ ఖాన్ మనసుకి గాయమైంది, అది మీ వల్లే కాదంటారా?
హఫీజ్ ఖాన్కు పార్టీ క్యాడర్లో కావచ్చు, నాతో కావచ్చు, కొద్దిగా
2029లో మోహన్ రెడ్డి గారికి కర్నూలు అర్బన్ నియోజకవర్గ ప్రజలు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు అసలు?
ఈ 2019 తర్వాత కూడా ఈ రోజు వరకు ఏ పదవి ఏ పోస్ట్ లేకుండా,
సమన్వయకర్తగా ప్రకటించిన వెంటనే మీ క్యాడర్తో అంతా కూడా ఇక టికెట్ మాది, ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరే అని అప్పుడే చెప్పేసుకుంటున్నారు అని బయట ప్రచారం జరుగుతుంది.
అంటే రేపు పొద్దున వీళ్ళకి టికెట్ ఇస్తే గెలుస్తాడు,
పవన్ కళ్యాణ్ ఆ రోజు ప్రచారం కోసం వాడుకున్నారు కాసేపు అనుకుంటాం సుగాలి ప్రీతి గారిది. ఇప్పుడు మీరేంటి, మీరు పొలిటికల్ మైలేజ్ కోసం ఇది కాదా?
ఆమె కేసులో న్యాయం జరగాలి, నిందితులకు శిక్ష పడాలని ఊగినాడు.
ప్రత్యర్థులు అనుకున్న నాయకుల మీద కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారు. కానీ మోహన్ రెడ్డి గారి ఇంటి కాంపౌండ్ వరకు ఒక్క కేసు కూడా రావడం లేదు. అసలు ఏంటి అసలు ఇది?
మీరు దమ్ముంటే రండి, ఇవి కోర్టు ఆర్డర్స్ అని.